ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి మనం చదువుకుంటే మూడవ మాట ఏంటంటే, యేసుక్రీస్తు అర్హత కలిగిన దేవుని గొర్రెపిల్ల. అందరూ చెప్పండి, పక్కన వాళ్ళు షేకండి ఇవ్వండి, గట్టిగా ఓపండి. యేసుక్రీస్తు అర్హత కలిగిన దేవుని మొదటి మొదటి ఏ ఏ గొర్రెపిల్ల అయినా నిర్దోషమైన యేసుక్రీస్తు నిర్దోషమైన దేవుని గొర్రెపిల్ల. రెండవది యేసుక్రీస్తు వారు మౌనంగా ఉన్న దేవుని గొర్రెపిల్ల. మూడవది యేసుక్రీస్తు వారు అర్హత కలిగిన దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా. అయితే చూడండి, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము ఒకటి నుంచి మనం చూస్తే, మరియు లోపటను వెలుపటను రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని కుడి చేత చూచితిని. మీ ఈ యొక్క అధ్యాయం అంతా చదవండి, మీరు చదువుకోండి. తర్వాత నేను వివరిస్తున్నాను దీన్ని క్లుప్తంగా, సమయం లేదు గనక. యోహాను పత్మసు ద్వీపంలో ఒక దర్శనం చూస్తున్నాడు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంత్యకాలంలో జరగనయ్యన్న దర్శనాలన్నీ చూస్తున్నాడు. ఒక దర్శనం చూశాడు పరలోకంలో, ఒక సింహాసనాసీనుడై ఉన్నాడు. ఇరువది నలుగురు పెద్దలు చుట్టూ ఉన్నారు, నాలుగు జీవులు ఉన్నాయి, కోట్ల కొలదిగా దేవుని దూతలు ఉన్నారు. పైన వారు ఎగురుతూ పరిశుద్ధుడని చెప్తూ ఉన్నారు. అలా ఉంటూ ఆ సింహాసనం దగ్గర ఒక గొర్రెపిల్ల లాంటి ఒక వ్యక్తి కనబడుతున్నాడు. వధింపబడిన గొర్రెపిల్ల లాంటి వ్యక్తిని చూస్తున్నాడు. అయితే ఆ సింహాసనాసీనుడైనటువంటి వాని చేతిలో ఒక స్క్రోల్ ఉంది. ఏముంది? ఒక స్క్రోలు, ఒక రాత ప్రతి ప్రతి ఉంది. అంటే ఒక పుస్తకం లాంటిది, ఒక ముద్ర వేయబడింది. అది అది ఒక ఎవరు కూడా చూడండి ఆ మాటను, ఒక గ్రంథము, నాలుగో అధ్యాయంలో గ్రంథం ఉంది. అది ముద్ర, బలమైనటువంటి ముద్ర వేయబడిన ఒక గ్రంథము ఎవరి చేతిలో ఉంది? సింహాసనాసీనుడైనటువంటి దేవుని చేతుల్లో ఉండడం ఎవరు చూశారు? యోహాను. అయితే ఒక దూత వచ్చింది. అంటే ఆ నాలుగు జీవుల్లో ఒక జీవి వచ్చి, ఒక దూత వచ్చి అంటుంది, ఇదిగో ఇది ఎవరు ఇప్పడానికి అర్హుడు? ఈ గ్రంథమును తీసుకుని ఈ గ్రంథాన్ని సీలు ముద్ర విప్పడానికి ఎవరు అర్హుడు? ఎవరు అర్హుడైనటువంటి గొర్రెపిల్ల ఎవరు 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 అంటే మొత్తం పరలోకమంతా ఎలా అయిపోయిందంట? మౌనంగా అయిపోయిందంట. సైలెన్స్, పిన్ డ్రాప్ సైలెంట్ అంటారు కదా, లేరు. అంటే దాని అర్థం ఏంటంటే ఒక్కడు కూడా ముందుకు వత్తలేదు. ఏమి ఇప్పడానికి చెప్పండి? ఏమి ఇప్పడానికి? సింహాసనాసీనుడైనటువంటి ఆ యొక్క దేవుని చేతిలో ఉన్న ఆ గ్రంథము, ముద్ర వేయబడిన ఆ గ్రంథమును విప్పడానికి ఎవడు కూడా యోగ్యుడైన వాడు ప్రకటించారు. యోగ్యుడైన వాడు ఎవడంటే ఎవరు కూడా లేరు. అప్పుడు యోహాను ఏడు ఏడవడం మొదలుపెట్టాడు, ఏడుస్తున్నాడు. అయ్యో ఎవరు లేరా ఈ ముద్రను విప్పడానికి, ఈ గ్రంథమునకు వేయబడిన ముద్రను విప్ప లేరా అని అంటే దేవత వచ్చి అతన్ని తట్టి నువ్వు భయపడకు ఉన్నాడు. ఎవరు? ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల ఉన్నాడని అక్కడ చెప్పడం మనం చూస్తాం. చూడండి, ఐదవ వచనములో, ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై విజయము పొందినని. ఈయనేం పొందుకున్నాడట? విజయము పొందుకున్నాడు. ఈయన యూదా గోత్రపు కొదమ సింహం ఏడు ముద్రలు విప్పగలడానికి జయం పొందుకున్నాడు అని చెబుతూ, ఇదిగో మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడి ఉన్నట్లున్న, ఎలాంటి ఎలా ఎవరున్నారట అక్కడ? వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల నిలిచి ఉండుట చూచి తిని. యోహాను చూస్తున్నాడట, దేవుని సింహాసనం దగ్గర వధింపబడిన ఒక గొర్రె పిల్ల ఉన్నట్లుగా చూస్తున్నాడట. ఆ గొర్రె పిల్లకు ఏడు కొమ్ములు ఉన్నాయి. ఎన్ని కొమ్ములు? కొమ్ములంటే రాజ్యం, దేవుని యేసుప్రభు రాజ్యానికి సాదృశ్యం. అంటే ఆ ఏడు కొమ్ములు ఎందుకు ఉన్నాయంటే ఆయన రాజ్యము పరిపూర్ణమైనది, శాశ్వతమైనది. ఇక ఏడు కన్నులు కలిగిన వాడు లోకమందంతటా సంచరించు ఏడు కన్నులు కలిగిన అంటే అంత అంతరింద్రియములను హృదయములను పరిశీలించువాడు. అలాగనే చూడండి, ఏడు కన్నులు, ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఏడు ఆత్మలు అంటే ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడైండు వాని కుడి చేతి నుండి, ఎవరి దగ్గర అయితే ఏ సింహాసనాసీనుడి దగ్గర అయితే ఆ స్క్రోల్ గ్రంథం ఉందో ఆ గ్రంథము తీసుకుని ఎవరు ఈ వధింపబడినట్లున్నటువంటి గొర్రెపిల్ల వచ్చి సింహాసనాసీనుడు అయినటువంటి వాని కుడి చేతిలో నా గ్రంథం తీసుకున్నాడు. తీసుకుని ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఇరువది నలుగురు పెద్దలు ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నువ్వెవరివి? వెంటనే యేసుప్రభు వారు వెళ్ళి ఆ సింహాసనాసీనుడి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథం ఎప్పుడైతే తీసుకున్నారో వెంటనే ఇరువది నలుగురు పెద్దలు, ఆ నాలుగు జీవులు అందరూ కూడా ఏం చేశారట? సింహాసనాసీనుడైనటువంటి వానికి ఆ గొర్రె పిల్లకను మోకరించారు, నమస్కరించారు. వెంటనే పెద్ద ఆర్భాటములు, వీణలు, శబ్దములు అక్కడ వినబడినాయి. అయితే ఆ విధంగా అయిన తర్వాత అంటూ పెద్ద వీణలు ఆ గ్రంథము తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు నీవు, వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడి వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని, ప్రతి భాష, ప్రతి వంశము, ప్రతి దేశము, ప్రతి ప్రజలో నుండి నువ్వేం చేస్తావు? నీ రక్తం ఇచ్చి నువ్వు కొనుక్కున్నావు. మా దేవునికి దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలిదిగా ఉండెను. వా వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండ్రి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రెపిల్లకును స్తోత్రము ఘనతయు మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగునుగాకని చెప్పుచు చెప్పుచుండ్రని రాయబడింది. హల్లెలూయా. ఈయన ముద్రలు విప్పడానికి యోగ్యుడు. ఎందుకు అని అంటే యోగ్యుడు, ఈయన జయించినవాడు. యేసుప్రభువారు మరణమును జయించారు. రక్తమును చేత ప్రతి భాషలో నుండి, ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి తన రక్తము చేత కొనుక్కున్నాడు. హల్లెలూయా. అందుకనే ముద్రలను విప్పడానికి ఎవరు యోగ్యుడు చెప్పండి? యేసు ప్రభువారు యోగ్యుడని అక్కడున్నటువంటి అందరూ కూడా పరలోకములో ఆయనను ఘనపరచటం యోహాను చూస్తున్నాడు. అందుకనే ఈయన ఎవరు చెప్పండి? అర్హుడు. హల్లెలూయా. ఈయన ఎవరట? అర్హుడు. ఎందుకు మనకు సరిపోయినటువంటి వాడు, మన పాపముల నుండి మనల్ని విడిపించగలిగినటువంటి వాడు, యోగ్యుడు, అర్హుడై ఉన్నటువంటి వాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఈ గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల మూడు విధాలుగా మనం చూస్తున్నాం. ఒకటి చెప్పండి అందరూ మరలా, నిర్దోషమైన దేవుని గొర్రెపిల్ల. రెండవది మౌనంగా ఉన్న దేవుని గొర్రెపిల్ల. మూడవది అర్హుడు, జయించిన వాడు, మనల్ని కొనుక్కున్నటువంటి వాడు. గనుక మనందరూ కండ్లు మూసుకుని ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి ఈ గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల రక్తములో మనం కడగబడదాం. ఆయన నిర్దోషమైనటువంటి దేవుని గొర్రెపిల్ల, ఆయన మౌనంగా మనలను మన మనలను రక్షించటం కోసం మౌనంగా ఉన్నటువంటి దేవుని గొర్రెపిల్ల, అలాగనే యోగ్యమైనటువంటి అర్హత కలిగినటువంటి గొర్రెపిల్ల, ఇదిగో ముద్ర విప్పగలగడానికి అర్హత కలిగిన వాడు. ఎందుకు అర్హత కలిగిన వాడంటే ఈయన పాపాన్ని జయించినవాడు, ఈయన శాపాన్ని జయించినవాడు, మరణమును జయించినవాడు, పాతాళమును జయించినవాడు, ఏ కలంకం అంటుకోకుండా, ఏ పాపము అంటుకోకుండా జయించుచు జయించడానికి బయలుదేరుచున్నవాడు, జయించినవాడు గనక ఈ గొర్రెపిల్ల వధింపబడినట్టు ఉన్నటువంటి ఈ గొర్రెపిల్ల యోగ్యమైనది. దేవుని సింహాసనముందున్న ఆ సింహ దేవుని సింహాసనం పైన కూర్చున్నటువంటి వాని చేతిలో, కుడి చేతిలో నుంచి తీసుకుని ఆ గ్రంథమును ఇప్పడానికి ఈయన యోగ్యుడు. ఎందుకనంటే అనేక మందికి ప్రాయశ్చిత్తముగా తన రక్తాన్ని అర్పించాడు. అనేక మంది పాప క్షమాపణ కొరకు తన రక్తాన్ని ఆయన చిందించాడు. అనేక మందిని తన రక్తము ఇవ్వటము వలన విమోచించాడు గనక ఈయన యోగ్యుడు. అనేక మందిని రక్షించడానికి తన రక్తం ఇచ్చాడు గనక ఈయన యోగ్యుడు. అనేక మంది శాపము నుండి విడిపించడానికి ఆయన రక్తం ఇచ్చాడు గనక ఈయన యోగ్యుడు. ఈయన యోగ్యుడై ఉన్నాడు. ఈరోజు నిన్ను రక్షించడానికి ఈయన యోగ్యుడు. సమస్త మహిమకు ఈయన అర్హుడు. రెండు చేతులు పైకెత్తి ప్రభువును మనం అడుగుదాం. దేవా నీకు వందనాలు, నువ్వు యోగ్యుడవు తండ్రి, నా పాపాలు క్షమించు, నా దోషములను తండ్రి క్షమించమని ప్రభువుని అడుగుదాం. హల్లెలూయా. Thank you Jesus. యేసయ్యా నీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి వాక్యము గొప్ప ఫలింపు మన హృదయంలో కలుగులాగా, ఓ ఈ గో వధింపబడినటువంటి గొర్రె పిల్లకు మహిమ కలుగునట్లుగా, ఆయన రక్తములో మనం కడుగుబడినట్లుగా, యేసు రక్తము మన ప్రతి పాపము నుండి కడుగునట్లుగా రెండు చేతులు పైకెత్తి అందరూ స్తోత్రమని చెప్పండి, స్తోత్రమని చెప్పండి బిగ్గరగా, ఓ స్తోత్రమని చెప్పండి. యేసు ప్రభువారు ఆ యొక్క గ్రంథం విప్పడానికి యోగ్యతను సాధించినప్పుడు అక్కడున్నటువంటి కోట్ల కొలదిగా దేవదూతలు, ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు ఏ విధముగా అయితే దేవుని మహిమపరుస్తున్నాయో మనము కూడా ఆయనకు మహిమ చెల్లిందాం. బిగ్గరగా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా, నీకే స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడు వాగు దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. దేవానికే వందనాలు. హల్లెలూయా. పరిశుద్ధుడా నీకే స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రములు ప్రభువా. హల్లెలూయా. అయా నీ రక్తమును ప్రోక్షించండి ప్రభా, నీ రక్తమును ప్రోక్షించండి ప్రభా, నీ రక్తమును ప్రోక్షించండి. Thank you Jesus, thank you Lord. కృప కలిగిన మా తండ్రి, విన్న మాటలన్నిటిని మా హృదయంలో భద్రపరచండి ప్రభా. వాక్య ప్రకారం జీవించే కృపను ఇవ్వమని, ఎదుగునైనా నీ బలలో పాలు పంపులు పొందడానికి యోగ్యతను మాకు ఇవ్వమని యేసయ్య నామమును అడుగుచూ ఉన్నాను తండ్రి. అందు చెప్దాం ఆమేన్. హల్లెలూయా. ఏదో కూర్చోండి.